నమస్కారం అమ్మా. కూర్చో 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 కూర్చో.
తర్వాత
పేరు చంద్రావతి అండి.
అమరావతి. ఇప్పుడు ఎన్ని వేస్తావమ్మా?
నెలకు 3 వారాలు నేస్తాను సార్.
3 అంటే ఎన్ని చీరలు వస్తాయి?
15 చీరలు.
15. నీకు ఎంత వస్తుంది మా డబ్బులు?
15 చీరలకి 15,000 దాకా వస్తుందండి.
15,000 దాకా వస్తుంది.
అంటే 5,000 ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు సార్.
ఇంత మునుపు ఎంత వచ్చేది?
ఇంతకుముందు బయట అయితే 10,000 లోపే వచ్చేది. ఇక్కడ 10,000 నుంచి 15,000 దాకా వస్తుంది.
ఇప్పుడు మార్కెట్ కూడా నీకేం ప్రాబ్లం లేదు కదా, అమ్మాలనేది లేదు, చేసి ఇంట్లో పోయి పడుకోవచ్చు, కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది.
అదేం లేదు సార్. డబ్బులు వచ్చేస్తాయి. చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక.
ఓకే అమ్మా, గుడ్ రండి. గుడ్. నమస్కారం. అంతా బాగా పనిచేస్తున్నారా? గుడ్, మంచిగా బాగుందా? వరకు
ఒక సంవత్సరం చేస్తున్నాం సార్, కానీ ఒక సంవత్సరం చేస్తున్నాము.
నమస్కారం.
ఇక్కడికి వచ్చాక ఇంకా బాగుంది.
నమస్తే. నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది సార్ మాకు.
నీ పేరేంటమ్మా?
శివలీలండి.
శివలీల. ఎన్ని చీరలు చేస్తావమ్మా?
2 రోజులకు ఒక చీర, నెల వచ్చేప్పటికి ఇవి
ఒక 15 చేస్తావు నెలకు. నీకెంత వస్తుందమ్మా ఒక చీరకి?
చీరకు వచ్చేప్పటికి 800 వస్తాయి.
800 వస్తుంది.
5 చీరలు ఉంటవి, దానికి 4800 ఇస్తారు. 3 నేస్తే 3 15 చీరలు నేసామనుకో మా లోకేష్ గారు మళ్ళీ 5000 ఎక్స్ట్రా ఇస్తారు.
5,000 ఎక్స్ట్రా ఇస్తారు.
మళ్ళీ ఇదేమో ఇది శాలువాలు కొంచెం ఎక్కువ నేసుకుందామని ఇవి డెవలప్ అవటం కోసం ఇవి పెట్టారు.
ఇప్పుడు బయట చేస్తే ఎంత వస్తుందమ్మా నీకు ఇంటి దగ్గర చేస్తే? కొంచెం
ఇంటి దగ్గర చేస్తే మాకు 10,000 లోపు వస్తుంది ఇంటికాడైతే. మనకి ఇక్కడైతే 17,000 18,000 అవుతుంది,
ఒక 6 నుంచి 8 వేలు ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. మాకు మంచిగా ఉపయోగపడుతుంది. మా
ఇంకా దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక 20,000 మినిమం వస్తారు.
అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ నేస్తున్నాం కదా, పట్టు నేసామంటే ఇంకా మాకు 200 రోజుకి ఎక్స్ట్రా పడుతుంది. మాకు అప్పుడు మంచిగా ఉంటుంది.
అదే అది రావాలి.
ఇంకా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకా పెంచితే మీరు ఇంకా అందరూ డెవలప్ అవుతారు.
చేద్దాం. ఇది ఒక మోడల్ చేశారు, ఇది కానీ సక్సెస్ అయితే అన్ని రకాలు చేస్తాం, నెక్స్ట్ లెవెల్లో చేస్తాం.
అదే అదే బాగుంది మాకు ఇక్కడ నేసినాక.
ఓకే అమ్మ, Thank you sir. అంటే బాగున్నావా? ఎన్ని చీరలు ఎన్ని చేస్తున్నావు?
2 రోజులు కాబట్టి సార్
2 రోజులు చేస్తున్నావు. ముందు కంటే బాగుందా?
బాగానే ఉంది సార్.
అమ్మా.
న్యాయం చేస్తున్నా.
అబ్బాయి పొట్టి మగ్గం అబ్బాయిది,
ఓకే,
అమ్మాయి కోడలు,
ముగ్గురు చేస్తున్నారా?
నలుగురు ఉన్నాం ఈడ. పాప చిన్న పాప ఉంది, ముగ్గురు వస్తున్నాం. మా ఆయన నేను అబ్బాయి.
అచ్చా,
పొట్టి మగ్గం ఇప్పుడు నేను చూశారు కదా.
ఓకే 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 అమ్మా, గుడ్. ఏంటా నమస్కారం, బాగున్నారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఒక్కడేనా?
మేము ఒక్కలమే సార్, చీరాల మాది.
ఒకడే ఉన్నారు. చీరాలమ్మ, అక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి?
అవును సార్.
ఇక్కడే ఉండి చేసుకున్నా.
ఇక్కడే ఉంటాం సార్. ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడ.
ఇటు రండి, ముగ్గురు రండి. ఒకటే కుటుంబం కదమ్మా.
మా వారు కూడా ఉన్నారు సార్, భానుప్రకాష్.
అబ్బాయి కూడా.
మీ అబ్బాయి కూడా ఉన్నాడు. ఎట్రా ఎట్రా. ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా, మంచి పని చేస్తున్నా. నమస్కారం అమ్మా.
మనము మగ్గం మీద చూసారు కదా సార్, మన సిల్క్ బై సిల్క్ జకార్డ్ మీద నేస్తున్నాం సార్.
ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా అండి.
మనం ముందు కాటన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్.
ఎవరైనా వచ్చినప్పుడు
సో మనం కాటన్ థిక్ వీవింగ్ చేస్తున్నాం సార్. మనకి ఇనీషియల్గా నిజాం బోర్డర్స్ ఉండేవి, వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కిందకి మార్చాం sir.
ఇది Old design sir.
We are partnering with Taneria.
Mangalagiri traditional అండి, ఇది వందల ఏళ్ళ నుంచి ఉంది.
Taneria వాళ్ళు ఇచ్చిన డిజైన్స్.
ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేసిన జకార్డ్ మెషిన్ పైన పెట్టాం కదండి, లూమ్స్ పైన, అది ఆ
అవునమ్మా, ఇది చేశారు.
ఇది కాటన్ బై కాటన్ సార్.
మెషిన్ తోటి జకార్డ్ అంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి.
దీనికి జకార్డ్ వాడుతున్నాము సో that వాళ్ళ వేజెస్ అనేవి పెరుగుతాయి, వాళ్ళకి మంచిగా ఉంటుందని.
దీని ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ అన్నమాట.
ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకార్డ్ నేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ 8,000 వస్తుంది sir. So per sari cost 1,300 దాకా వెళ్తుంది. వేరే బయట ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది సార్, 300 to 400 డిఫరెన్స్ ఉంటుంది.
బయట వేజెస్ కంటే మన వేజెస్ ఎక్కువ సార్. వాళ్ళకి ఎక్కువ.
దీంతో పాటు ఒక 15 శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ ఎ మంత్ వాళ్ళకి 5,000 ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్. దాంతోపాటు ఎక్కువ శారీస్ నేసారనుకోండి, 15 కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని 3 మంత్స్ బేసెస్లో ఆ ఎక్కువ ఎక్స్ట్రా శారీస్ని చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాం. సో that వాళ్ళకి వేజెస్ వస్తాయి, లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా సార్, అలా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మనము ఈ జకార్డ్ వీవింగ్ని కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్.
ఓకే, అల్టిమేట్గా మీరు ఒక ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
చీరాల్లో ఆల్మోస్ట్ 2 years.
2 years అయింది.
Yes,
2 years మీ అనుభవంతో ఈ ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి?
మోర్ వెండర్స్ కావాలి సార్. నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను. నేను మళ్ళీ అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో చీర కాస్ట్ 100 ఉంటే నేను 80 వీవర్కి ఇస్తున్నాను, 20 నాకు రా మెటీరియల్ అవుతుంది. దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ now. Lokesh గారి ప్రోత్సాహంతో మేము అది చేయగలుగుతున్నాం. అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని, it will go very well sir.
ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా?
We thought of doing it sir, but then చేయలేదు సార్, చేస్తాం.
ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే కానీ క్యూఆర్ కోడ్ పెట్టగలిగితే చీరలోనే.
మేము చీరలో పళ్ళులో వీవ్ చేయాలనుకున్నాం సార్ క్యూఆర్ కోడ్ని. దానిలో వీవర్ స్టోరీ కావాలి. వాళ్ళు అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం, ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్. అది మాకు కొంచెం మేము లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నాం సార్. అది రీసెర్చ్ జరుగుతుంది మా దానిలో.
ఇంకా రీసెర్చ్లో ఉన్నారా?
అది సెటప్ చేయలేదు సార్, ఇంకా చేయాలని అనుకున్నాం with the weaver family photo and all the stuff.
అది సెటప్ చేస్తే yeah ఆటోమేటిక్గా అది కానీ వస్తే వీవర్ ఫోటో, ఆ వీవింగ్ ప్లేస్, ఎవ్రీథింగ్ ఆ story టెల్లింగ్లో వస్తే దానికి మీకు ట్రేసబిలిటీ వస్తుంది, హ్యూమన్ యాంగిల్ వస్తుంది, then రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
Yeah, బయర్స్ కొంచెం చేస్తారు సార్, ఆ టచ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు ఇది
అదే
ఐడియా అయితే ఉంది సార్.
తీసుకుంటారు అని.
అది
అదే ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ
And with the same thing we want to do something good for the environment.
ఇప్పుడు ఇక్కడ procure చేసేటన్ని ఎక్కడ చేసినట్టు
So
ఇక్కడ చేసిందే
ఇవన్నీ
ఇవన్నీ ఇక్కడ తయారు
సార్, ఇక్కడ
ఇక్కడ చేసినట్టు.
చేసినాయి సార్.
చేసింది
వీటికి కొంచెం వాల్యూ యాడెషన్ కూడా చేస్తున్నాము with the weavers support from outside. మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్, దీనిపైన ఈ డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్.
చీర నెయ్యటం ఇక్కడే, కాకపోతే ప్రింట్స్ అవి.
దీన్ని యాప్లింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది. మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి shibori prints as well as మనం బాందిని యాడ్ చేస్తున్నాము. ఇది రా ప్రోడక్ట్స్, మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంటుంది, బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను.
ఓకే అమ్మా.
అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్. నార్మల్గా మెఫ్తాల్ కలర్స్ అని, డ్రై కలర్స్ అని చాలా ఉంటాయి.
సార్ ఇది సార్ నేను ఇందాక చెప్తున్నాను కదా, ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక
అది
అదే
సైంటిస్ట్ తయారు చేశారు సార్. ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్కి, మనిషికి స్కిన్ కూడా పాడవకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా మార్పు రావాలి.
అవునా, ఇంకా వాళ్ళు రావాలి, మార్పు రావాలి.
హాట్ డైయింగ్ జరుగుతుంది కదా సార్, అప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అలా సాయిల్ ఇది కూడా పాడవుతుంది సార్.
అదే మనకు అర్థమైంది. ఇవన్నీ చాలా ఒకప్పుడు
దీనివల్ల అవి
ఇది ఒకటి మనం
పెద్ద పొల్యూషను, పెద్ద రియాక్షన్స్, చాలా సమస్యలు ఉండేటివి.
రెండు
Lot of things
ఇప్పుడు ఇండియా మొత్తం దీన్ని చేంజ్ అయిపోతున్నారు సార్. మనం కూడా అది ఎన్ఫోర్స్ చేస్తే ఇక్కడ అందరినీ, అంటే అందరూ ఇంకా చేయట్లేదు, ఒకళ్ళిద్దరే చేస్తున్నారు.
will make it అమ్మా, అది చేద్దాం.
సార్ మేడంకి, బ్రహ్మణి మేడంకి శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఎక్కడమ్మా ఇదే?
Yes sir
ఏది బాగుంది?
ఇది లోకేష్ గారికి కూడా నచ్చింది సార్.
వచ్చింది.
భువనేశ్వర్ గారికి కూడా ఒకటి తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది.
madam, Brahmani madam. And we are doing Ajrakh as well sir. Value add చేసి అజ్రక్ కూడా చేస్తున్నాము. So yeah, whichever you like sir, please.
ఇది okay అమ్మా.
ఇది భువనేశ్వర్ గారికి బాగుంటుంది.
అండ్ ఇది పెన్ కలంకారీ సార్. మనం క్లాత్ తీసుకుని దాని మీద ఆప్లింగ్ వర్క్ లాగా చేస్తాం. ఇది ఒక style of appling work and this is natural.
ఇది ఇది ఈ రెండు చేయండి.
Okay sir.
Sir ఒక ఫోటో దిగొచ్చు సార్.
ఓకే అమ్మా, తప్పకుండా.
ఇది మొత్తం పెన్ కలంకారీ సార్. ఇవన్నీ ఇది హోల్ శారీ పెన్ కలంకారీలో వస్తుంది.
ఇది శ్రీకాళహస్తిలో వేస్తారు సార్. శ్రీకాళహస్తిలో పెన్నుతో వేస్తారు సార్.
మన మంగళగిరి చీరని పంపిస్తాం సార్, దాని మీద వాళ్ళు డిజైన్ చేస్తారు.
పెన్ కలంకారీ అంటారు దీన్ని. దానిలో ఇక్కడ నేసిన చీర అలాగే
ఇది కూడా ప్యాక్ చేయండి. ఈ మూడు చేయండి.
ఎంత అయిందమ్మా?
Sir, 15,000.
Okay అమ్మా.
Thank you sir. Thank you sir. Thank you sir.